ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ఎప్పుడూ చూడనంత ఆఫ్ the field masala ఈ సీజన్లో లభిస్తోంది. ఆ మసాలా పేరు rohit sharma వర్సెస్ hardik pandya. వారిద్దరి మధ్య అంతా బాగానే ఉందో లేదో తెలియదు కానీ బయట మాత్రం ఇది ఇంకా హాట్ టాపిక్గా నడుస్తూనే ఉంది. కెప్టెన్గా ఉన్న హార్దిక్ సీనియర్ ప్లేయర్ రోహిత్ను గౌరవించట్లేదని, యాటిట్యూడ్ చూపిస్తున్నాడని చాలామంది ఆరోపిస్తున్నారు. ఫ్యాన్స్ కూడా హార్దిక్ పై గట్టిగానే ట్రోలింగ్కు దిగుతున్నారు. ఇప్పుడు తాజాగా వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం రోహిత్ శర్మ చెప్పినట్టు hardik pandya చేసి తీరాల్సిందే. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. జూన్లో టీ ట్వంటీ ప్రపంచ కప్ ఉంది కదా, అందులో హార్దిక్ సెలెక్ట్ అవ్వాలంటే ఐపీఎల్లో రెగ్యులర్గా బౌలింగ్ చేస్తుండాలని భారత జట్టు కెప్టెన్ rohit sharma, కోచ్ రాహుల్ ద్రావిడ్, సెలెక్టర్ల ప్యానెల్ చైర్మన్ అజిత్ అగార్కర్ నిర్ణయించారంట. ఇప్పుడు Mumbai Indians కెప్టెన్గా హార్దిక్ రోహిత్ను లీడ్ చేస్తున్న రెండు నెలల తర్వాత రోల్స్ రివర్స్ అవ్వడం ఖాయం. ఇక హార్దిక్ బౌలింగ్ విషయానికి వస్తే ఈ సీజన్లో అంత రెగ్యులర్గా బౌలింగ్ చేయట్లేదు. ఓ మ్యాచ్ బౌలింగ్ చేస్తుంటే రెండు మ్యాచ్లు అసలు ఆ జోలికే వెళ్ళట్లేదు. ఈ వైఖరే చాలా అనుమానాలకు తావిస్తోంది. ఏమైనా గాయాన్ని దాస్తున్నాడా అని ప్రశ్నలు కూడా తలెత్తాయి. బౌలింగ్ వేయలేని సిచ్యువేషన్లో ఉంటే హార్దిక్ ఇండియాకు సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. మునిపట్ల హిట్టింగ్ చేయలేకపోతున్నాడు. అదే సమయంలో శివం దూబే, రింకు సింగ్ లాంటి కుర్రాళ్ళు తమ హిట్టింగ్తో అదరగొట్టేస్తున్నారు. ఇప్పటికే సగం సీజన్ అయిపోయిన నేపథ్యంలో మిగతా సగంలో హార్దిక్ హిట్టింగ్ రేంజ్ పెంచడమే కాదు, బౌలింగ్లో కూడా సత్తా చాటాల్సిన పరిస్థితి నెలకొంది.